అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం కంబదూరు మండలం మరి మాకులపల్లి, గుద్దెల్ల, ములకనూరు గ్రామాలలో కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు, తెలుగుదేశం పార్టీ అబ్జర్వర్ నాగేశ్వరరావు పర్యటించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారం ప్రతి ఒక్కరు గ్రామాల్లో పర్యటించి ఇంటింటికి తిరుగుతూ వారికి ఏ సమస్యలు ఉన్నాయి, వారి ఇంట్లో తల్లికి వందనం వచ్చిందా లేదా, పింఛన్ వస్తుంటే ఎంత వస్తోంది, ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నాయంటూ తెలుసుకునేందుకు పంపించారని ప్రజల్లో చెబుతూ ఇంటింటికి తెలుగుదేశం చేపట్టామని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు సుపరిపాలన తొలెడుగు కార్యక్రమంలో ఇప్పటి వరకు అందించిన సంక్షేమ పథకాలు, సమస్యలు తెలుసుకునేందుకు ఇంటింటి అన్ని శాఖల అధికారులతో కలిసి పాల్గొనగా మహిళలు, గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. ముస్లిం మైనార్టీకు ఇల్లు కట్టించి ఇస్తామని, కాలనీలో సీసీ రోడ్లు లేని చోట త్వరలోనే సీసీ రోడ్లు, డ్రైనేజీలు చేస్తామని హామీ ఇచ్చారు. మహిళలు అమ్మ ఒడిపడిందని ఆనందం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. ఈ నెలలోనే రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా వారి ఖాతాలోకి నగదు జమ చేయడం జరుగుతుందన్నారు. సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా సమస్యలు తెలుసుకునేందుకు ఇంటింటికి వెళుతుంటే ఎమ్మెల్యే అధికారులతో కలిసి తమ ఇంటి దగ్గరికే వచ్చి సమస్యలు తెలుసుకుంటుండడం చూసి సంతోషం వ్యక్తం చేస్తున్నారన్నారు. ప్రతి గ్రామంలోనూ పర్యటిస్తామని తెలిపారు. తెలుగుదేశం పార్టీ అబ్జర్వర్ నాగేశ్వరరావు మాట్లాడుతూ సుపరిపాలన తొలి అడుగులో భాగంగా కళ్యాణ్ దుర్గం నియోజకవర్గం చాలా చోట్ల పర్యటించానని, ఎక్కడికి వెళ్లినా ప్రజలు చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నారని, గడిచిన 5 ఏళ్లలో పూర్తిగా వైఎస్సార్సీపీ విధ్వంస పాలన చేశారని, తెలుగుదేశం పార్టీ వికాసం వైపు లేడుతుందని తెలిపారు.
ప్యాన్ చేసుకోండి.
ఎమ్మెల్యే గారు మీ అందరికీ ఇల్లు ఇప్పిస్తారు. మీరంతా ఎమ్మెల్యే సపోర్ట్ చేయాలా?
ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తాం సార్, ఖచ్చితంగా.
ఏమంటే సార్, నా కొడుకు ఇల్లు లేదు సార్,
ఇది వేరు, అది వేరు.
రెండు మూడు కొద్దిగా వేరే ప్రాబ్లం ఉండి పడలేదు, పోస్టులో పడినాయి అంటున్నారు. చెక్ చేసుకోవాలని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినారు. మన ఎమ్మెల్యే గారు సురేంద్ర బాబు గారి తాలూకు ద్వారాగా నుండి చంద్రబాబు నాయుడు పంపించారు.
మీ ఒకే కుటుంబానికి?
ఒకటే కుటుంబం అంతా.
9 మందికి.
మాకు చంద్రబాబు నాయుడు బాగా మాకు మేల్తనం చేసినారు. ఏమంటే నా కొడుకు అందరికి ఇండ్లకు వస్తే అందరికి ఇండ్లు ఇవ్వాలని మేము సార్ వాళ్ళకి అడుగుతాం. అందరికి రావాలా, ఒక్కరికి లేవు, అందరికి గుంపంతా ఇక్కడే, గుంపంతా ఇక్కడే. అందరూ చాలా మంది ఉన్నారు సార్ మేడం మా ఇంట్లోనూ.
ఉన్నాయి సార్, ఇప్పుడైతే ఆన్లైన్లో ఉన్నాయి సార్, 5 ఇండ్లు ఉన్నాయి సార్.
అవును సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం మైనార్టీకి సంబంధించిన కాలనీలో ఉంటున్నాం. ఈ కాలనీని కూడా ముందు కాలంలో కూడా మన తెలుగుదేశం ప్రభుత్వమే అభివృద్ధి చేసింది. అన్ని రకాలకు కూడా రోడ్లు వేయడం కానీ, లైటింగ్ కానీ, అన్ని రకాలుగా ఇండ్లు ఇప్పడం అంతా కూడా చేసినాము. ఇప్పుడు కూడా ఏదైతే మనం తల్లికి వందనం పథకం ఉందో ఆ పథకంలో ఈ కుటుంబం మొత్తం 9 మందికి 1,07,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లోకి జమ కావడం జరిగింది. ఇంకా అది కాకుండా ఇంకా టెక్నికల్గా ఇంకా మూడు అకౌంట్లోకి కూడా పడిపోతున్నాయి. అది కూడా అంటే మొత్తం 12 మందికి ఒక కుటుంబంలో వేశారంటే ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. ఇంతకుముందు ఇదే కుటుంబానికి ఒకరికి వచ్చేది, ఇప్పుడు 12 మందికి తల్లికి వందనం పడినాయంటే చంద్రబాబు నాయుడు గారు, అలాగే నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు చేసిన ఏదైతే ఎన్డీఏ కూటమి చేసిన కృషి వల్లనే ఈరోజు అందరూ కూడా ప్రజలు, పిల్లలందరూ కూడా బాగా చదువుకోవడానికి ఆరోగ్యంగా చాలా సంతోషంగా ఉన్నారు. చాలా సంతోషం. అలాగే చాలామందికి కూడా హౌసింగ్లో ఇండ్లు లేవని చెప్తున్నారు. ఆ ఇండ్లన్నీ కూడా వచ్చే ఏర్పాటు చేస్తాం. ఎంతమందికి ఇండ్లు లేవో అన్నీ చెక్ చేస్తున్నారు. అవన్నీ అయిన తర్వాత అన్నీ కూడా అప్లై చేసి ఇండ్లు వచ్చే ఏర్పాటు కూడా చేస్తామని అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
మీకు ఎట్లుంది మా సార్?
రాకేష్, ఇది తీసుకొని వాళ్ళకు ఇప్పుడు చేసేది కాదు, ఎందుకంటే మనం మార్చి దీన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ అప్లై చేస్తే లేట్ అయిందనుకో ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మనం వేరే రకంగా సహాయం చేస్తాం. వస్తుంది. సుపరిపాలన తొలి అడుగులో భాగంగా ఈరోజు మర్రిమాకులపల్లికి అలాగే గుద్దెలకి రావడం జరిగింది. రెండు గ్రామాల్లో కూడా ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు పరిపాలన చాలా అద్భుతంగా ఉందని తెలియజేస్తున్నారు. కానీ గడిచిన 5 ఏళ్లలో పూర్తిగా అభివృద్ధికి దూరం కావడం చాలా దురదృష్టకరం. ఎక్కడ పోయినా రోడ్లే లేవు, ఎక్కడ పోయినా తాగునీటి సమస్య ఉంది, ఎక్కడికి పోయినా ఎవరిని అడిగినా రెవెన్యూ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకంటే గడిచిన 5 ఏళ్లలో కంబదూరు మండలంలో మొత్తం భూములన్నింటినీ దోపిడీ చేశారు. ఎక్కడ కూడా అంటే ఎక్కడికక్కడ దోపిడీ చేసి రకరకాల సంస్థలకి అప్పగించడం జరిగింది. రైతులందరూ కూడా ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇప్పుడు అందులో భాగంగా ఏదైతే మరీ కూడా రీసర్వే అనే దాంతో మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత రీసర్వే ఇక్కడే ప్రారంభిస్తున్నాం. 2-3 రోజుల్లో ప్రారంభమవుతుంది. ప్రారంభమైతే ఎవరు భూములు వాళ్ళకు ఉండేటట్టు, అందరూ కూడా అందరి భూములు దక్కేటట్టు చూడాల్సిన బాధ్యత మా అందరిపైన కూడా ఉంది. ఎందుకంటే ఉదయం నుండి కూడా కలెక్టర్ గారు కలిసినప్పుడు కూడా చాలా సమస్యలు ఉన్నాయి కంబదూరు మండలంలో, రెవెన్యూ సమస్యలు అని చెప్పడం జరిగింది.
ఖచ్చితంగా అన్నింటినీ పరిష్కరిస్తామన్నారు ఆయన కూడా. ఆ పరిష్కరించే దశగానే ఈరోజు సర్వే కూడా 2-3 రోజుల్లో సర్వే కూడా ప్రారంభమవుతుంది. సమస్యలు అనేది ఇంకొకటి కాదు, రెండు కాదు, వందలు ఉన్నాయి. కానీ మొదటిగా ఏదైతే మా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాల్లో చెప్పారో, పెన్షన్ కావచ్చు, గ్యాస్ సిలిండర్ కావచ్చు, అలాగే తల్లికి వందనం కావచ్చు, ఆర్టీసీ ఉచిత బస్సు కావచ్చు, జలజీవన్ ఇంటింటి కుళాయి కావచ్చు, ఇంకా కూడా ఏవైతే ఉన్నాయో మన ఏదైతే అన్నదాత సుఖీభవ కావచ్చు, ఇవన్నీ కూడా అన్నదాత సుఖీభవ కూడా ఈ నెలలో రాబోతున్నాయి. ఇవన్నీ కూడా ప్రజలకి పరిష్కరించే దిశగా చంద్రబాబు నాయుడు గారు అడుగులు వేస్తున్నారు. ఎందుకంటే ఎన్డీఏ సహకారంతో, మోడీ గారి సహకారంతో, పవన్ కళ్యాణ్ గారు మొత్తం కూడా అందరూ ఎన్డీఏ కూటమిలో భాగస్వాములు కాబట్టి అందరూ సహకారంతో ఈరోజు ప్రజలు ఈ కష్టాల నుంచి బయటకు ఎక్కించాలనే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంది. నిజంగా వాళ్ళందరికీ మనం ధన్యవాదాలు చెప్పాలి. ఇంకొక 15 ఏళ్ళు కష్టపడితే మాత్రం మన రాష్ట్రం నంబర్ 1 స్థానంగా, దేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా ఉండే పరిస్థితి ఉంటుంది. అన్ని రకాలుగా అన్ని గ్రామాలు కూడా వస్తాయి. ముఖ్యంగా మన కళ్యాణదుర్గం తాలూకాలో ఎక్కడ కూడా రోడ్లు లేవు, ఎక్కడ కూడా తాగునీటి సమస్యలు కూడా చాలా ఉన్నాయి. ఇంకా కూడా బీటీపీ కాలం ఏదైతే ఉందో అది సకాలంలో పూర్తి చేయగలిగితే రైతులు కూడా చాలా ఆనందంగా ఉంటారనేది మన అందరి ఆశ. ఖచ్చితంగా సకాలంలో పూర్తి చేసే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు. అలాగే మన అదృష్టం ఏంటంటే ఎవరైతే ఆర్థిక శాఖ మంత్రి ఉన్నారో పయ్యావుల కేశవ్ గారు కూడా మన జిల్లా వాసి కాబట్టి ఆయనకు మన ప్రాంతం కష్టాలు కూడా తెలుసు కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ని కట్టెక్కించే బాధ్యత చంద్రబాబు నాయుడు తరఫున కేశవ్ గారు కూడా తీసుకుంటారు. మనందరం కూడా సహకరించి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుని అభివృద్ధి బాటలో నడిపిద్దామని ఆశిద్దాం.
తెలుగుదేశం కార్యక్రమాన్ని చేపట్టారు తెలుగుదేశం పార్టీ. మీ అనుభవాలు ప్రజలు ఎలా స్వీకరిస్తున్నారు, మీరు ఎలా స్పందిస్తున్నారు, మీ అనుభవాలు?
ప్రజలు చాలా అద్భుతంగా సంతోషంగా ఉన్నారు. మీరు కూడా మాతో పాటు వస్తున్నారు. కానీ ప్రజల కష్టాలు ఉన్నాయని ఇంతకు ముందు కూడా చెప్పాను. అంటే పెన్షన్స్ అనేది అప్పుడు ఇంట్లో ఎవరికి ఇచ్చారో తెలియదు, కానీ చాలామంది అర్హులకి మాత్రం ఎవరైతే పెన్షన్ అర్హులు ఉన్నారో వాళ్ళకి ఎవరికి పెన్షన్స్ రాలే. ఇప్పుడు అవన్నీ కూడా పెన్షన్స్ వచ్చే ఏర్పాటు చేయాలనేది వాళ్ళందరూ కోరిక. అందులో భాగంగా కూడా ఇప్పుడు సేకరించమని ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళకి చెప్తున్నాం. అధికారులు సేకరించిన ప్రకారం పెన్షన్స్ కావచ్చు, అలాగే తల్లికి వందనం 100కి 100% మంది అందరి తల్లులకి అకౌంట్లోకి డబ్బులు పడినాయి. 1-2 మిస్ అయినా కూడా అవి కూడా ఇస్తే అవి కూడా ఏమిచ్చే బాధ్యత తీసుకుంటాం. ఇప్పుడే చూసాం మనం మర్రిమేకలపల్లిలో ఒక ముస్లిం కుటుంబం చెందిన ముస్లిం కుటుంబం 9 మంది ఆ ఇంట్లో కుటుంబ సభ్యులందరికీ కూడా తల్లికి వందనం పడ్డాయంటే ఎంత సంతోషం చెప్పండి. బీద కుటుంబం అంటే వాళ్ళు ఏదో పొద్దున్న లేస్తే ఏదో అమ్ముకోవడానికో చాటలు అమ్ముకోలేదో బుందీలు అమ్ముకొని పోయే వాళ్ళకి అంతమందికి ఆర్థికంగా ఈరోజు సపోర్ట్ చేశారంటే నిజంగా ఎన్డీఏ ప్రభుత్వం ఎంత సపోర్ట్ చేస్తుందనేది వాళ్ళందరికీ కూడా తెలుసు. చాలా సంతోషంగా మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు, అందరూ కూడా జేజేలు పలుకుతున్నారు, ఎక్కడ పోయినా ఆర్తులు ఇస్తున్నారు. ఇది ఒక ఎన్నికల క్యాంపెయిన్కి మించిన క్యాంపెయిన్గా ఉందని నా అభిప్రాయం.
పార్టీ జాతీయ అధ్యక్షుడు, ప్రస్తుత సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు సుపరిపాలన తొలి అడుగు సంవత్సరంలో మరి ఏవైతే వాగ్దానాలు చేశామో, ఏవైతే మేనిఫెస్టోలో చెప్పామో ఆ అంశాలు 4 వివరించడం జరిగింది. మరి అవన్నీ ప్రజలకు తెలియజేయడానికి మరి అక్కడ ఎమ్మెల్యే గారు కానీ, మరి అట్లాగే ఇన్ఛార్జెస్ కానీ ప్రతి నియోజకవర్గంలో ఇంటింటికి తిరిగి సుపరిపాలన పైన వాళ్ళకంతా ఈ రాష్ట్ర పరిస్థితిని, ఇంకా వాళ్ళకి ఏంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిని కనుక్కుంటూ ముందుకెళ్లడం జరుగుతుంది. ఇక్కడ కళ్యాణదుర్గంలో పెద్దల గౌరవనీయులు మన కళ్యాణదుర్గం శాసనసభ్యులు, మరి అట్లాగే సీనియర్ నాయకులు అందరూ కలిసి మరి ఇక్కడ తిరుగుతూ ఉంటే కనపడతా ఉంది నాకు. మరి మీరు కూడా చూస్తూ ఉన్నారు. మరి మన తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పడడం, వాళ్ళ ముఖంలో ఆనందం కనపడడం, ప్రతి ఒక్క వాళ్ళు ఎదురొచ్చి ఎమ్మెల్యే గారికి మరి ఆనందంగా స్వాగతం పలుకుతూ చెప్పడం, ప్రతి గ్రామంలో పెద్ద ఎత్తున స్వాగతం ఏర్పాటు చేయడం. మరి గత ప్రభుత్వంలో చూసాం, వైసీపీ ప్రభుత్వంలో 4 ఏళ్లు ప్రజల మధ్యకే పోలేని పరిస్థితి వాళ్ళు, మరి ఎక్కడ డెవలప్మెంట్ కనపడని పరిస్థితి, అన్ని మాఫియాలు చేసే పరిస్థితి. మరి ఇప్పుడు చూస్తూ ఉంటే మొన్ననే మరి ఎస్టీ, ఎస్సీ, బీసీల మైనారిటీల మీద ఈ పార్టీకి అండగా నిలబడ్డారని ఒక కుట్ర పన్నడం జరిగింది పేర్ని నాని గారితో. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక బీసీ మహిళా జడ్పీ చైర్మన్ని తీసుకెళ్లి మరి పెద్ద ఎత్తున అక్కడ అల్లరి చేపించడానికి ప్రయత్నం చేయడం జరిగింది. అక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ చెప్పినా కూడా వినకుండా మన గుడివాడలో చేసిన సంఘటన ఒకసారి గమనించినట్లయితే వాళ్ళ యొక్క ఉద్దేశం ఒక్కటే, ఈ రాష్ట్రాన్ని మరి మళ్ళీ తిరిగి అబద్ధాలతో స్వాధీనం చేసుకుని ఈ తెలుగుదేశం పార్టీకి అందరినీ దూరం చేయాలి. ముఖ్యంగా బీసీ వర్గాలంటే తెలుగుదేశం పార్టీకి వెన్నెముకగా నిలిచాయి. బీసీలను దూరం చేయాలని ఒక దురుద్దేశం వాళ్ళకి కనపడతా ఉంది. కానీ ఇక్కడ బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు, దానికి అండగా ఎస్టీ, ఎస్సీ, మైనారిటీస్ కూడా నిలబడడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళ కుట్రల్ని మా నాయకుల ద్వారా విఫలం చేయడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఏవైతే మేనిఫెస్టోలో వివరించామో వాటన్నిటిని నెరవేర్చడానికి ఇప్పుడే చెప్పాం, 4 విషయాలు నెరవేర్చామని. ఇంకా 2 విషయాలు, అన్నదాతకు 20,000, బస్సు సౌకర్యం కూడా, ఫ్రీ బస్సు సౌకర్యం కూడా కల్పించడం జరుగుతూ ఉంది. మరి మీకు తెలిసి రాష్ట్రంలో రాజధాని లేని రాష్ట్రంగా ఏర్పాటు చేస్తే రాజధానిని ఏర్పాటు చేసి సాక్షాత్ ప్రధానమంత్రి గారితోనే ఇక్కడ మరి తొలి టెంకాయ కొట్టించి మళ్ళీ మొదలు పెట్టడం జరిగింది. ఇటు పక్క రాయలసీమని, అటు పక్క వైజాగ్ని కూడా అభివృద్ధి చేయడానికి తగిన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. పరిశ్రమల్ని రాబట్టుకోవడం జరుగుతూ ఉంది. లోకేష్ బాబు గారు నిరంతరం శ్రమిస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మరి ఒక సైడ్ ఆయన పరిగెత్తుతూ, మరి సీఎం గారు పరిగెత్తుతూ, మమ్మల్ని అందరినీ పరిగెత్తిస్తూ పేద ప్రజలకు న్యాయం చేయడానికే ఈ సుపరిపాలన తొలి అడుగును పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఈ సంవత్సరంలోనే ఇంత అభివృద్ధి జరిగితే ఈ 4 ఏళ్లలో ఇంకా అభివృద్ధి ఏంటో చూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మమ్మల్ని ఆశీర్వదించమని ప్రజలందరినీ కోరుతా ఉన్నాం. Thank you very much.